ఇతని పేరు గురునాథం గురునాథం ఎంతో సంతోషంగా కనిపిస్తున్నాడు ఆ సంతోషం తెలియాలి అంటే కథలోకి వెళ్లవలసిందే గురునాథం ఒక ప్రభుత్వ ఉద్యోగి ఇదే ఇతడి ఇల్లు ఇతని ఇంటి పక్కనే గురునాథం సహ ఉద్యోగి అయిన రామనాథం ఉంటున్నాడు వీళ్ళిద్దరూ ఏళ్ల తరబడి కలిసి పనిచేస్తున్నారు పక్కపక్కని ఇల్లు కూడా కట్టుకున్నారు రామనాథం ఎంతో మంచి వ్యక్తి అయితే గురునాథం స్వార్థపరుడు ఎప్పుడూ రామనాథన్ని చూసి ఈర్షపడేవాడు రామనాథం మంచితనానికి అందరూ తన ఏ సహాయం అడిగినా చేసి పెట్టేవారు ఇది గురునాథం ఏమాత్రం జీర్ణించుకోలేకపోయేవాడు ఎలాగైనా రామనాథాన్ని దెబ్బతీయాలన్నదే గురునానికి ఆలోచన పైకి మాత్రం బాగానే ఉంటూ లోపల మాత్రం రామనాథాన్ని ఎలా దెబ్బతీయాలా అనే ఆలోచనలో ఉండేవాడు ఇలా ఉండగా ఒకరోజు గురునాథం హడావిడిగా బయలుదేరుతూ ఉంటాడు అది చూసి గురునాథం భార్య ఏంటండి ఎక్కడికి అంత హడావిడిగా బయలుదేరుతున్నారు రామనాథం గారు ఇంటికేనా అని అడిగింది అవును నీకెలా తెలుసు అన్నాడు గురునాథం మీకు మన ఇంట్లో విషయాల కంటే వాళ్ళింట్లో విషయాలే కదా శ్రద్ధ ఎక్కువ మీరు అంత హడావిడిగా బయలుదేరుతుంటే అక్కడ విషయం ఏదో జరిగిందేమో అని అనుమానం వచ్చింది అందుకని అడిగాలేండి అందుకు గురునాథం అవును కనకం ఇప్పుడే రామనాథం మాట్లాడుతుంటే వినిపించింది ఏదో పెళ్లి కొడుకు సంబంధం అన్నిటి మాట్లాడుతున్నాడు ఏం జరిగిందో ఏమిటో వెళ్ళి కనుక్కుంటే కాని నాకు మనశ్శాంతి లేదు అని అన్నాడు గురునాథం అలాగా తొందరగా వెళ్ళి కనుక్కోరండి అనానింది గురునాథం భార్య గురునాథం గబగబా రామనాథ్ దగ్గరికి వెళ్లి ఆ ఏమిటి రామనాథం ఏదో సంబంధం పెళ్ళికొడుకు అని మాటలు వినిపించాయి విషయం కనుక్కున్నామని వచ్చాను అని అన్నాడు అప్పుడు రామనాథం ఆ ఏమీ లేదు నా స్నేహితుడు అని పక్క ఊరిలోనే పెద్ద జమీందారి అతను ఇందాకే నాకు ఫోన్ చేశాడు చిన్నతనంలో మేమిద్దరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం అప్పట్లో సరదాకా మనం వియ్యే అవుదాము అన్న మాట అది గుర్తు చేస్తూ వాళ్ళ అబ్బాయి మా అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నాడు అని చెప్తున్నాడు ఓహో అలాగా అబ్బాయి ఏం చేస్తాడు ఏమిటి అన్నాడు గురునాథం అబ్బాయి చదువుకున్నాడట ఏదో పెద్ద ఉద్యోగమే చేస్తున్నాడు ఉద్యోగానికి సంబంధించి ఏదో పని ఉండి రెండు రోజులు ఇక్కడ ఉండడానికి వస్తున్నాడట పనిలో పని అమ్మాయిని కూడా చూపించి ముహూర్తాలు పెట్టుకోమని పరంధామయుడు చెప్తున్నాడు అన్నాడు రామనాథం చాలా సంతోషం రామనాథం నీకు ఎక్కువ పని లేకుండా కూతురికి సంబంధం కూడా కుదిరిపోతుంది అన్నాడు గురునాథం మనసులో రగిరిపోతూ ఇక గురునాథం ఇంటికి బయలుదేరుతూ ఆ నాకు ఉన్నారు స్నేహితులు ఎవ్వరూ ఇటువంటి పరిస్థితిలో ఉన్నవాళ్లే కాదు మరి రామనాథానికేమో ఎంత గొప్ప స్నేహితుడు ఏ శ్రమ లేకుండా చక్కగా ఇంటికి సంబంధం వచ్చి వాలింది నేను జరగనిస్తానా అనుకుంటూ ఇంటికి వెళతాడు గురునాథం రెండు రోజుల తర్వాత పెళ్ళికొడుకు వస్తాడు అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు గురునాథం సెలవు పెట్టు మరి రామనాథం ఇంట్లో పెళ్లిచూపులకి కాసేపటికి గురునాథం రామనాథన్ని పక్కకి పిలిచి ఇదిగో అమ్మాయి నచ్చిందా అని అప్పుడే అడక్కు తొందరపడకు ఈ కాలం పిల్లలు కొంచెం మగుమాట పడతారు ఎలాగో అబ్బాయి రెండు రోజులు ఉంటాడు కాబట్టి నెమ్మదిగా మాట్లాడుకొని నిర్చయించుకోవచ్చు ఇంకో విషయం అబ్బాయిని రెండు రోజులు మా ఇంట్లోనే ఉండని ఇంకా పెళ్లి కాకుండా మీ ఇంట్లో ఉంచుకుంటే ఊర్లో వాళ్ళు నానా మాటలు అనుకోవచ్చు అదీకాక అబ్బాయి ఎలాంటివాడో ఎలాంటి అలవాట్లున్నాయో నేను దగ్గరుండి గమనిస్తాను నువ్వు చాలా మంచివాడివి కాబట్టి నీకు కొన్ని విషయాలు తెలీదు నేనైతే గమనించి నీకు చెప్తాను కొంచెం లౌక్యం కూడా ఉండాలి రామనాథం అంటూ చాలా మంచి కోరుకునేవాడిలాగా చెప్తాడు గురునాథం గురునాథం చెప్పిన మాటలు రామనాథానికి మంచిగానే అనిపిస్తాయి సరే మీ ఇంట్లోనే ఉంటాడులే కాని ఆహారం మాత్రం మా ఇంట్లో నిండే పంపిస్తాం లేదంటే పద్ధతిగా ఉండదు కదా అంటాడు రామనాథం గురునాథం రామనాథం తనని గుడ్డిగా నమ్మినందుకు మనసులో ఎంతో సంతోషపడతాడు పెళ్ళికొడుకుని ఇంటికి తీసుకొని వెళ్ళి తన గురించి లేనిపోని గొప్పలు చెప్పడం మొదలు పెడతాడు అలాగే భార్యను కూడా పక్కకి పిలిచి ఇదిగో ఏవో రామనాథానికి మాయమాటలు చెప్పి అబ్బాయిని ఇక్కడ ఉంచాను వాళ్ళు భోజనాలు అన్నీ అతడికి పంపిస్తానని చెప్పారు అప్పుడు నువ్వు ఏం చేస్తావంటే అందులో ఉప్పు కారాలు ఎక్కువ కలిపేసి అవే పంపించేసినట్టుగా పెట్టు మన అమ్మాయి గురించి నాలుగు మంచి మాటలు చెప్పి ఆ అబ్బాయి మనసు మార్చాలి వాళ్ళ నాన్న పెద్ద జమీందారట మనం ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యి దాటనివ్వకూడదు అని అంటాడు భార్యతో భార్య గురునాథం చెప్పినట్టే చేస్తుంది అవి తిన్న తర్వాత పెళ్లి కొడుకు అబ్బా ఏంటి ఇంత ఉప్పు కారాలు అని ఈసడించుకుంటాడు వెంటనే గురునాథం భార్య వచ్చి అలాగా ఏమి అనుకోకు బాబు మా రామనాథన్నయ్య భార్యకి వాళ్ళ కూతురికి సరిగ్గా వంట రాదు నేను చేసిన వంట పెడతాన్లే అంటుంది ఈలోగా గురునాథం అక్కడికి వచ్చి తన కూతుర్ని పిలిచి మా అమ్మాయి లావణ్య చాలా తెలివైన పిల్ల చక్కగా వంట కూడా చేస్తుంది బీటెక్ చదువుతుంది బాబూ రేపో మాపో దీనికి కూడా పెళ్లి చెయ్యాలి మంచి సంబంధం కోసం చూస్తున్నాం నాకు బోల్డ్ అంత ఉంది ఒక్కగానొక్క కూతురు బోల్డ్ అంత ఆస్తి కూడా ఉంది అవన్నీ దాన్ని చేసుకోబోయేవాడికే నీకేదైనా మంచి సంబంధం తెలిస్తే నాకు చెప్పు అని అంటాడు ఎంతో తెలివిగా అలా ఆ భార్యాభర్తలు ఎంతో తెలివిగా మాయ మాటలతో వచ్చిన అబ్బాయి మనసు మార్చేశారు ఇక ఆ అబ్బాయి బయలుదేరుతూ ఉండగా రామనాథం ఆ అబ్బాయిని ఎప్పుడు పెట్టుకున్నాం బాబు అని అడుగుతాడు అందుకు ఆ అబ్బాయి నన్ను క్షమించండి నేను మీ అమ్మాయిని ప్రియను పెళ్లి చేసుకోలేను నాకు గురునాథం గారి వాళ్ళ అమ్మాయి లావణ్య బాగా నచ్చింది తననే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను మీరు మరులా అనుకోవద్దు అని అంటాడు మీరు తొందరపడి మా నాన్నగారికి ఫోన్ చేసి విషయం చెప్తారేమో దయచేసి ఆ పని మాత్రం చెయ్యకండి తన స్నేహితుడు కూతుర్ని కాకుండా మరెవర్నో ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను అంటే నాన్నగారికి కోపం రావచ్చు ఆయనకేదో నేనే సతి చెప్పుకుంటాను మీరు మాత్రం ఈ విషయంలో చేసుకోకండి అని చెప్తాడు ఆ అబ్బాయి ఆ మాటలు విని రామనాథం కంగు తింటాడు రామనాథం అనుకుంటాడు దీనికి గురునాథం ఎట్టి పరిస్థితిలోనూ ఒప్పుకోడని తను చేసేది తప్పు అని ఆ అబ్బాయికి సర్ది చెప్తాడు అని కాని అనుకోకుండా అవును గురునాథం ఈ విషయంలో నువ్వు కలగజేసుకోకు మేము మేము చూసుకుంటాం అనేసరికి ఇదంతా గురునాథం కావాలనే చేశాడని అర్థమైపోతుంది రామనాథానికి అక్కడి ఏమీ మాట్లాడకుండా వెంటనే ఇంట్లోకి వెళ్ళి జరిగిందంతా తన భార్యకి చెప్తాడు ఈలోగా గురునాథంతో వచ్చిన పెళ్లి కొడుకు వచ్చే మూడు నాలుగు రోజుల్లో ఏదైనా మంచి ఉంటే చూడండి నేను ఏకంగా పెళ్లి చేసుకొనే వెళ్ళిపోతాను అలా పెళ్లి చేసుకొని వెళితేనే మా నాన్నగారికి ఏదో విధంగా సమాధానం చెప్పుకోవచ్చు లేదంటే ఆయన ఈ పెళ్లికి ఒప్పుకోకపోవచ్చు అని అంటాడు అందుకు గురునాథం చాలా సంతోషంగా అనుకున్న పని ఇంత తొందరగా అయిపోతుంటే నాకేం బాధ అని మనసులో అనుకొని తప్పకుండా చూస్తాను బాబు అని అంటాడు ఇంతకీ మన గురునాథం ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఇది అయితే తొందరపాట్లో గురునాథం ఒక్క విషయం మర్చిపోతున్నాడు పక్క వాళ్ళకి ఏదైనా అన్యాయం చెయ్యాలని చూస్తే అది మనకే జరుగుతుందని అది మర్చిపోయి గురునాథం ఎంతో సంతోషపడుతున్నాడు అనుకున్న పనులు సంతోషంగా జరుగుతున్నందుకు గురునాథం వెంటనే పెళ్లి పనులు మొదలు పెట్టాడు అయితే రామనాథం తన భార్య ఎంతో బాధపడుతున్నారు భార్య ఇలా అంటుంది గురునాథం ఇలా చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు ఎంత కాలం నుండి మనం కలిసిమెలిసి ఉంటున్నాము ఏ రోజైనా వాళ్ళ చెడు కోరుకున్నామా మన కూతురు కోసం వచ్చిన సంబంధాన్ని వాళ్ళ కూతురు కోసం సంబంధం కుదిరించుకున్నాడు ఇది ఏమైనా న్యాయంగా ఉందా చెప్పండి అంటూ బాధపడుతూ ఉంటుంది రామనాథం భార్య అందుకు రామనాథం ఏం చేస్తాం జానకి విధి ఎలా జరగాలని రాసిపెట్టుంటే అలా జరుగుతుంది మనకి ఈ సంబంధం కుదిరే యోగం లేదు అయితే మాత్రం మన అమ్మాయికి ఏం తక్కువని నువ్వు బాధపడి తనను భయపెట్టకు ఇంతకంటే మంచి సంబంధం మన అమ్మాయికి కుదురుతుందని అనుకున్నాం అయినా మన అమ్మాయిని చూడ్డానికి వచ్చి వాళ్ళ అమ్మాయి సంబంధం కుదిరించుకున్నా అటువంటి అబ్బాయి మనకవసరమా చెప్పు అది కాక ఆ అబ్బాయి నిజంగానే లావణ్యాన్ని ఇష్టపడి ఉంటే తప్పేముంది ఈ రోజుల్లో ఎవరి ఇష్టాలను బట్టి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు ఇక దీని గురించి నువ్వు దిగులు పడకుండా మనసును తేలిక చేసుకో లావణ్య లాంటిదేగా మనం కూడా తన పెళ్లికి సహాయం చేద్దాం భగవంతుడి తోడు మనకెప్పుడు ఉంటుంది అని భార్యకి సర్ది చెప్తాడు రామనాథం ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఫోన్ వస్తుంది రామనాథం భార్య ఫోన్ తీసి అక్కడ మాట్లాడుతున్నది పరందామయ్య గారని తెలుసుకొని భర్తకు ఇస్తుంది రామనాథం పరందామయ్యతో ఏం మాట్లాడాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు ఇంతలో పరందామయ్యా నన్ను క్షమించు రామనాథం మా అబ్బాయికి నేను ఎంత చెప్పినా వినిపించుకోలేదు అని చెప్తూ ఉంటాడు అయితే విషయం పరందామయ్యకి తెలిసిందన్నమాట అని మనసులో అనుకుంటూ రామనాథం మాట్లాడకుండా వింటూ ఉంటాడు పరందామయ్య మా అబ్బాయికి పని మీద ధ్యాసే తప్ప సొంత విషయాల్లో ధ్యాస తక్కువ రామనాథం నేను ఎంతగానో చెప్పాను కాని అర్జెంటు పని ఉందని తను తప్ప ఇంకెవ్వరూ చెయ్యలేరని చెప్పి ఊరు వెళ్ళాడు ఈ సంగతి చెప్దామంటే రెండు రోజుల నుండి ఫోన్ పనిచేయడం లేదు పాపం నువ్వు వాడు వస్తాడని ఎదురు చూస్తూ ఉండింటావు కదా అనేసరికి రామనాథం ఒక్కసారిగా కంగు తింటాడు అయితే ఎక్కడో ఏదో పొరపాట జరిగిందని రామనాథానికి అర్థమవుతుంది పరంధామయ్యక మాత్రం ఏమీ చెప్పకుండా మరేం పర్వలేదు పరందామయ్యా ఇంత చిన్న విషయానికి అంతలా బాధపడుతున్నావెందుకు పని అంటే ముఖ్యం అనుకునేవాడు మంచివాడే అవుతాడు మీ అబ్బాయికి కుదిరినప్పుడే పంపించు మరేం పర్వాలేదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ఇప్పుడు భార్య జానకితో జరిగిన విషయం అంతా చెప్పి గురునాథం దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాలి అంటాడు అందుకు జానకి ఏం చెప్తారు ఏం చెప్పనక్కర్లేదు మన అమ్మాయికి అంత అన్యాయం చేయాలనుకున్న వాళ్ళకు మాత్రం మీరు జాలి చూపిస్తున్నారా అంటుంది జానకి గురునాథం మనకి ఏం చెయ్యాలనుకున్నా చివరికి మంచే చేశాడు జానకి ఆ వచ్చినవాడు ఎవరో ఏమిటో లావణ్య అయినా మన అమ్మాయి లాంటిదే కదా తన జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకోమంటావా ఇది జాలి కాదు కనీస మానవత్వం కళ్ళు ఎదురుగుండా ఇంత జరుగుతుంటే ఏమీ మాట్లాడకుండా ఎలా ఉంటాం చెప్పు నీకిందాకే చెప్పాను ఇదంతా మనసులో ఏం పెట్టుకోవద్దు అని ఇప్పుడే రుజువైపోయింది చూసావా గురునాథం చివరికి మనకు వచ్చిన ప్రమాదాన్ని తన నెత్తిన వేసుకున్నాడు మన చేతనైంది మనం చేద్దాం ఆపై దేవుడు దయా అంటూ రామనాథం గబగబ గురునాథం ఇంటికి వెళ్తాడు గురునాథంతో జరిగింది మొత్తం చెప్తాడు అందుకు గురునాథం అబ్బో కొత్త అల్లావా మీ ఇంటికి వచ్చినవాడు మా అబ్బాయిని ఇష్టపడుతున్నాడని బాధ కలిగి చివరికి ఆ అబ్బాయి పదందామయ్య కొడుకే కాదని అబద్ధాలు మొదలు పెట్టావు రామనాథం చూసావా ఇప్పుడు అందరి దగ్గర మంచివాడువనే అనిపించుకున్నావు తీరా అసలు విషయానికి వచ్చేసరికి నీ ఏదో రుజువైపోయింది ఆ అబ్బాయి మా అమ్మాయిని ఇష్టపడినంత మాత్రాన ఇన్ని అబద్ధాలు లేనిపోనివి కనిపించి చెప్తున్నావా నీకేం సిగ్గనిపించడం లేదా అని అంటాడు గురునాథం నువ్వు ఏమనుకున్నా నాకు అభ్యంతరం లేదు గురునాథం నేను కనీస ధర్మంగా నాకు తెలిసిన విషయాన్ని చెప్పడానికి వచ్చాను నీ కూతురు కూడా నా లాంటిదే అన్న ప్రేమ నాకు ఉంది ఈ విషయంలో నువ్వేమనుకుంటున్నా సరే ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు జాగ్రత్త నన్ను నమ్ము అని ఎంతగానో చెప్పడానికి ప్రయత్నిస్తాడు అయినా గురునాథం ఎప్పటి వలే తన మాట వినకుండా మరింతగా ఆడుతాడు ఇక లేక రామనాథం ఇంటికి వెళ్ళిపోతాడు కాని రామనాథానికి ఈ ఇలా వదిలేయడం ఏమాత్రం ఇష్టంలేదు అందువల్ల పొద్దున్నే మళ్ళీ గురునాథానికి చెప్పాలని చూస్తాడు కానీ గురునాథం వినడని నమ్మకం కలుగుతుంది అయితే ఇలా కాదు సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతను ఫోటో చూపించి ఎవరో ఏమిటో కనిపెట్టి మరి చెబితేనే సరిగ్గా ఉంటుంది అని అనిపిస్తుంది రామనాథానికి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లి పెళ్లి కొడుకునంటూ వచ్చిన వ్యక్తి ఫోటో చూపిస్తాడు అప్పుడు పోలీస్ ఆఫీసర్ సూర్య అరే ఇతనా ఇప్పటికే ఇతనిపై నాలుగైదు కేసులు ఉన్నాయండి ఇతను ఎక్కడెక్కడ విషయాలు కనుక్కొని అవసరాలకు తగ్గట్టు వేషాలు మార్చి తిరిగి దొంగతనాలు చేస్తూ ఉంటాడు రామనాథం గారు ఇతను గురించి ఎప్పటి నుండో వెతుకుతున్నాం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎన్నో ఇళ్లల్లో కూడా దొంగతనం చేశాడు ఇప్పుడు ఎక్కడున్నాడు వెళ్దాం పదండి అని పోలీస్ ఆఫీసర్ సూర్య రామనాథన్ని తీసుకొని గురునాథం ఇంటికి వెళ్తాడు గురునాథం ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిన విషయం చెప్తూ ఉండంగానే గురునాథం సార్ మీరు కూడా ఏంటండి రామనాథం ఇది కావాలని చేస్తున్నాడు అతడికి మా అమ్మాయిని చేసుకుంటున్నాడని కోపం ఇతడి మాటలు మీరు నమ్మకండి లేదా ఇతనితో పాటు మీరు కూడా కలిసి మా అమ్మాయికి అన్యాయం చేయాలని చూస్తున్నారా అంటాడు గురునాథం అందుకు సూర్య గురునాథం గారు కొంచెం ముందు వెనక చూసి మాట్లాడండి నేనొక పోలీస్ ఆఫీసర్ని ఆధారాలు సాక్ష్యాలు లేకుండా ఎవరిపైనా నింద వేయడం నాకు అవసరం లేదు ఇతను ఇప్పటికే మూడు నాలుగు గ్రామాల్లో దొంగతనం చేసి రెండుసార్లు జైలు కూడా వచ్చాడు మళ్ళీ అక్కడి నుండి పారిపోయి ఊళ్ళల్లో తిరుగుతున్నాడు అని చెప్తాడు సూర్య అయినా గురునాథం ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మను అని కూర్చుంటాడు ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ సూర్య సరేనండి అతని చెప్తే ఒప్పుకుంటారు కదా సరే అతన్ని పిలవండి అతను అని అంటాడు అందుకు గురునాథం రేపు మా ఇంట్లో పెళ్లి ఉంది అందువల్ల అతను కావలసినవి కొనుక్కోవాలని బయటికి వెళ్ళాడు తను రాగానే అతడే అన్ని విషయాలు మీకు చెప్తాడు అతను ఒక పెద్ద జమీందారి గారి అబ్బాయి అని అంటాడు గురునాథం వస్తాడండి అతను ఎప్పుడో పారిపోయి ఉంటాడు ఈ పాటికి సమాచారం మాకు అంది ఉంటుందని సందేహం వచ్చే ఉంటుంది ముందు వెళ్లి మీ లాకర్లో డబ్బు బంగారము ఉన్నాయో లేదో చూసుకోండి అని అంటాడు సూర్య అది వినగానే కంగారు మొదలవుతుంది గురునాథానికి గబగబా వెళ్ళి లాకరు తెరిచి చూస్తే మొత్తం ఖాళీ గురునాథం అక్కడికక్కడికే కూలబడిపోతాడు ఇప్పటికైనా నీకు అర్థమైందా గురునాథం గారు మీ మేలు కోరి రామనాథం గారు ఇంత పని చేస్తే అతడినే అనుమానించారు చివరికి సాక్ష్యాలు కూడా ఉన్నాయని చెప్పినా నన్ను కూడా మీరు నమ్మలేదు అతడు శుభ్రంగా మీ దగ్గర ఉన్న వస్తువులు బంగారు నగలు అన్నీ దోచుకొని వెళ్ళిపోయాడు ఇక అతన్ని మేమే పట్టుకోవాలి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సూర్య గబగబా బయటికి వెళ్లిపోయాడు ఇక ఇప్పుడు గురునాథం తను చేసిండే తప్పును తెలుసుకున్నాడు రామనాథంతో ఇలా అంటాడు రామనాథం మీ స్నేహితుడు కొడుకు అయిన అబ్బాయిని మాయమాటలు చెప్పి మా వైపుకు తిప్పుకొని మా అమ్మాయిని చేసుకొని సంతోషపడదాం అనుకున్నాను కానీ ఇంత చేసినా కూడా నువ్వు నా కూతురు జీవితాన్ని రక్షించావు ఇక ఇప్పటికైనా నిజం బయటపడింది కాబట్టి నా కూతురు జీవితం నాశనం కాకన్నా అయ్యింది నువ్వు చెప్పకపోయింటే ఇంత పని చెయ్యకన్నా ఉనింటే అతడు నా కూతుర్ని పెళ్లి కూడా చేసుకునేవాడేమో నా కూతురు జీవితాంతం నరకం అనుభవించాల్సి వచ్చేది నిజంగానే నువ్వు చాలా గొప్పవాడివి రామనాథం నీ పట్ల నేను చాలా అన్యాయంగా ప్రవర్తించాను ఏ రోజు నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు నన్ను క్షమించు నేను చేసిన పాపానికి నాకు శిక్ష పడింది నేను లావణ్య పెళ్లి కోసమని కష్టపడి దాచిన సొమ్ము ఆ దొంగ మొత్తం దోచుకుపోయాడు నా పొరపాటు వల్లే ఇదంతా జరిగింది నాకు ఇది అవ్వాల్సిందే ఇప్పుడు నా కూతురి పెళ్లి ఎలా చేయను అని బాధపడతాడు అందుకు రామనాథం నువ్వేం బాధపడుకు నీకు నేను సహాయం చేస్తాను మళ్ళీ మునుపటలా సంపాదించుకుందు దిగులు పడుకు గురునాథం నువ్వన్నట్టు కూతురు జీవితం నిలబడింది ఇక డబ్బంటావా ఏదో ఒకరోజు రాకపోదు మా ఉంది కదా అంతకంటే ఇంకేం కావాలి చెప్పు అని సర్ది చెప్తాడు పెద్దలందరూ మందలించి అందుకే చెడపకురా చెడేవు అంటారు నువ్వు రామనాథాన్ని నాశనం కోరుకుంటే చివరకు అది నీకే నష్టం తీసుకువచ్చింది ఇకనైనా బుద్ధిగా మసురుకో గురునాథం అని చెప్తారు ఇక పోలీసులు దొంగని ఎలా వేటాడాలా అని ఆలోచిస్తూ ఉంటే ఆ దొంగ పారిపోతూ మనసులో ఇలా అనుకుంటాడు అమ్మయ్యా పోలీసులు వచ్చే ముందే నేను మొత్తం తీసుకొని పారిపోగలిగాను ఇదంతా నా అదృష్టం నేను గాన పక్కనండి పరందామయ్య గారు వాళ్ళ అబ్బాయి మాట్లాడుకున్న మాటలు వినకపోయింటే నాకింత మంచి జరిగేదే కాదు ఏదేమైనా నువ్వు పుట్టావురా నువ్వు అని అనుకుంటాడు మనసులో అయినా ఆ దొంగ ఏదో ఒక రోజు దొరక్కపోడు ఇంతకి ఇంత జీవితంలో అనుభవించకపోడు చేసిన పాపం ఊరికే పోతుందా ఈ విధంగా గురునాథం రామనాథానికి చెడి చెయ్యాలనుకున్నా చివరికి తననెత్తినే వేసుకొని నష్టపోయాడు తను అంత అపకారం చేసినా రామనాథం తనకి మాత్రం ఉపకారమే చేశాడు కాబట్టి మన మంచితనమే ఎప్పటికైనా మనకి రక్షగా ఉంటుంది అన్నది రుజువయ్యింది కథ మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబర్ చేసుకోండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం